కళ్యాణము చూతమురారండి, శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి, శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి. చూచువారులకు చూడముచ్చటట, చూచువారలకు చూడముచ్చటట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట, భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, భక్తియుక్తులకు ముక్తి ప్రదమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, సురులను మునులను చూడవత్తురట. కళ్యాణము చూతమురారండి, శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి, శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి, ప్రమద గుణమ్ములు నందికేశులు, ప్రమద గుణమ్ములు నందికేశులు, కళ్యాణము చూతమురారండి, శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి. మీకు ఈ భక్తి పాట నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.